హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పరంగా ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీస్ అండి. మొత్తం మనకి 12 ప్రాపర్టీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా ఒకే ఏరియానండి. సో మనకి ఇవన్నీ కూడా పొన్నూరు మున్సిపాలిటీ ఏరియాలో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్స్, అదేవిధంగా షెడ్స్, అదేవిధంగా మనకి అగ్రికల్చర్ ల్యాండ్స్ ఇవన్నీ కూడా సేల్కి వచ్చాయండి. మొత్తం 12 ప్రాపర్టీలు అనమాట. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసి ఇవన్నీ కూడా చాలా తక్కువ రేట్ అండి. ఒక్కసారి మీరు కూడా ఎంక్వైరీ చేయండి. సో ఈ ఏరియాలో ఈ ప్రైస్ అనేది మీకు రీజనబుల్ అనిపిస్తే తప్పకుండా చూసి తీసుకోండి. సో ఈ పొన్నూరు అనేది విజయవాడ సిటీ నుంచి సుమారుగా 65 కిలోమీటర్లు, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి సెక్రటరియట్ నుంచి సుమారుగా 62 కిలోమీటర్లు, గుంటూరు మన మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 33 కిలోమీటర్లు, తెనాలి రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి సుమారుగా 27 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ మనకి పొన్నూరు అయితే వస్తుందండి. సో ఈ ఏరియాలో మనకి 12 ప్రాపర్టీలు అయితే సేల్కున్నాయి. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. మీరు మొదటిసారి మా వీడియోస్ని చూస్తున్నట్టయితే మేము ఆంధ్రప్రదేశ్ రాజధానికి జంట నగరాలైన విజయవాడ, గుంటూరు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సరౌండింగ్స్లో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి ఈ పొన్నూరు విలేజ్లో సేల్కి వచ్చిన ల్యాండ్స్ ఏనండి. ఇళ్ల మధ్యలో అయితే ఉన్నాయి. మొత్తం 12 ప్రాపర్టీలు అయితే సేల్కి వచ్చాయండి. సో చూస్తున్నారు కదా. సో ఇప్పటికిప్పుడు మనం ఇల్లు కట్టుకోవడానికి, అపార్ట్మెంట్లు కట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉండే ప్రైమ్ లొకేషన్స్ అనమాట. సో కొన్ని ఊళ్ళో ఉన్నాయి, కొన్ని ఊరికి కొంచెం దూరంగా ఉన్నాయి, కొన్ని పొలాల మధ్యలో కూడా ఉన్నాయండి. సో వీటిలో ఏ ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ అయితే 25 సెంట్ల షెడ్స్ తోటి వచ్చిన ప్రాపర్టీ. ఇది 1,45,80,000 రూపాయలకి సేల్కి వచ్చింది. ఇంతకు ముందు చూసిన ప్రాపర్టీ అయితే కనుక మీకు సుమారుగా 64 సెంట్లు అంటే అది మీకు 83 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సో అదేవిధంగా ఇళ్లకు దగ్గరగా మనకి 50 సెంట్ల ల్యాండు 59,73,000 రూపాయలకి ఉంది. అదేవిధంగా కొంచెం ఊరి చివరగా మనకి అగ్రికల్చర్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి. అవి చూసుకుంటే కనుక మనకి సుమారుగా 2 ఎకరాల 57 సెంట్లు 81 లక్షకు ఉంది. అదేవిధంగా మనకి 1 ఎకరం 49 సెంట్ల ల్యాండ్ ఉందండి, 1,54,00,000 రూపాయలకు ఉంది. దాంతోపాటుగా మనకి 3 ఎకరాల 28 సెంట్ల ల్యాండ్ ఉంది, అది మనకి 1,11,00,000 రూపాయలకు ఉంది. సో ఈ విధంగా మనకి ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. మీరు ఈ ఏరియాలో ప్రాపర్టీస్ కోసం చూస్తున్నాం, మాకు పర్లేదు, ఈ ఏరియాలో మేము తీసుకోవడానికి ఇంట్రెస్ట్గా ఉన్నాం, మాకు పొన్నూరు అనేది ఐడియా ఉంది, సో ఏదైనా పర్లేదు మాకు దగ్గరలో ఒక ల్యాండ్ కావాలి ఇన్వెస్ట్మెంట్ పరంగా అంటే కనుక ఇవన్నీ కూడా ఒక మంచి ఆపర్చునిటీ అనే చెప్పాలండి. 1 ఎకరం 86 సెంట్లు కూడా ఉంది మనకి, అది 2,18,00,000 రూపాయలకు ఉంది. సో ఈ విధంగా ఇవన్నీ కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అండి. పొన్నూరులోనే సేల్కి వచ్చే అన్నీ కూడా. ఇది మున్సిపాలిటీ ఏరియా అనమాట.
చూస్తున్నారు కదా, ఇది కూడా రెసిడెన్షియల్ జోను, ఇళ్ల మధ్యలో ఉండే ల్యాండ్. సో ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మేము ఈ ఏరియాలో ఇంత బడ్జెట్లో మేము ప్రాపర్టీ కోసం చూస్తున్నాం అనుకుంటే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. మినిమం బడ్జెట్ చూసుకుంటే సుమారుగా మనకు ఒక 50 లక్షల రూపాయల నుంచి మాక్సిమం బడ్జెట్ చూసుకుంటే కనుక సుమారుగా 2,50,00,000 వరకు ఈ ప్రాపర్టీస్ అయితే వాల్యూ ఉన్నాయన్నమాట. సో ఈ ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియోని నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మేము ఓన్లీ ఇలాగా డిస్టెన్స్ పరంగా దూరంగా ఉన్న వీడియోస్ మాత్రమే కాదండి, సిటీ లిమిట్స్లో అదేవిధంగా మనకి కమర్షియల్గా, రెసిడెన్షియల్గా పనికొచ్చే individual houses, apartment flats, so open lands ఇవన్నీ కూడా డీల్ చేస్తున్నామండి. ప్రత్యేకంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే. సో తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.